బీహార్లోని జమాయి ప్రాంతంలో హిందూ స్వాభిమాన్ కార్యకర్తలపై దుండగులు రాళ్ల దాడి చేశారు. బలియాడి గ్రామంలో హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి చేసుకొని తిరిగి వస్తున్నారు. బలియాడి మసీద్ సమీపంలో నుంచి హిందూ స్వాభిమాన్ కార్యకర్తలపై రాళ్ల దాడి జరిగింది. ఈ రాళ్ల దాడిలో స్థానిక కౌన్సిలర్తో పాటు మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. మసీదులో నుంచి రాళ్ల దాడి జరిగింది. ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకు మీకు అంత ద్వేషం? ఎందుకు మీకు అంత పగ? ఏ రోజైనా సరే ఆ గుళ్ళో నుంచి ముస్లింలు వస్తుంటే రాళ్ల దాడి చేశారని కానీ, ముస్లింల మీద దాడి చేశారని కానీ, లేకపోతే ముస్లింల మసీదుల మీద దాడి చేశారని కానీ, లేకపోతే ముస్లిం మసీదులలో పందులను వదిలారని కానీ ఎక్కడైనా చూసారా మీరు? జరగట్లేదు. ఆఖరికి పిచ్చోళ్ళు కూడా అలాంటి పనులు చేయట్లేదు. పిచ్చోళ్ళు కూడా హిందూ దేవాలయాలను ఎంచుకుంటారు, అది వేరే విషయం. ఎందుకు మీ జోలికి వస్తున్నామా? మిమ్మల్ని ఏమన్నా అంటున్నామా? మీ మీ నమాజ్ మిమ్మల్ని చేసుకోవద్దంటున్నామా? లేకపోతే మీ సంఖ్య పెరిగిపోతుంటే భయపడి మేమే పారిపోతున్నాం కదా. అంటే ఎందుకంత? ఈ దేశంలో, సనాతన ధర్మ దేశంలో జై శ్రీరామ్ అని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకునే హక్కు కూడా మెజారిటీగా ఉన్న హిందువులకు లేదా? రాళ్ల దాడి చేస్తున్న ముస్లింలు మైనారిటీలా? దాడికి గురై హాస్పిటల్ పాలవుతున్న హిందువులు మైనారిటీలా?